Hi friends, welcome back to my channel. Friends, ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. ఏంటంటే ఫ్రెండ్స్, చాలామందికి యూట్యూబ్ స్టూడియో వెబ్ బ్రౌజర్లో ఏ విధంగా ఓపెన్ చేసుకోవాలనేది తెలియట్లేదన్నమాట. కొంతమంది నన్ను అడిగారు అది పర్సనల్గా. నేను అటువంటి వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే స్కిప్ చేసేయండి. దానికంటే ముందు ఫ్రెండ్స్, మీ అందరి కోసం నేను ఒక కోర్స్ని అయితే తీసుకుని రావడం జరిగింది. ఆ కోర్స్ ఏంటంటే యూట్యూబ్లో తమ్నైల్స్ని ఏ విధంగా చేయాలి, సారీ యూట్యూబ్ కోసం తమ్నైల్స్ని ఏ విధంగా చేయాలని చెప్పేసి ప్రొఫెషనల్ తమ్నైల్స్ ఒక కోర్స్ని నేను తయారు చేశాను ఫ్రెండ్స్. దానికోసం ఇన్ని రోజులు టైం అయితే పట్టింది నాకు ఆ వీడియోలు చేయడం కోసమే. యూట్యూబ్కు కొంచెం గ్యాప్ వచ్చిందనమాట. నేను చూశాను చాలా వరకు, నేను కూడా ఆ విధంగా కోర్స్ తీసుకొని యూట్యూబ్ తమ్నైల్స్ నేర్చుకున్న వాడినే. కాకపోతే అప్పట్లో నేను తీసుకున్న కోర్స్ ప్రైస్ వచ్చేసి ఆరు వందలు అనమాట. ఆరు వందలు కట్టడం కోసం చాలా ఇబ్బందులు అయితే పడ్డాను. నాకు డబ్బులు లేని పరిస్థితుల్లో ఆ ఆరు వందలు కూడా చాలా ఇబ్బందిగా అయితే కట్టానమాట. కాబట్టి నాలాగే ఎవరు ఇబ్బంది పడకూడదు అనేసి నేను చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో నేను అటువంటి కోర్స్నే తయారు చేయడం జరిగింది. నేను నేర్చుకున్న ప్రతి ఒక్కటి కూడా నేను ఆ కోర్సులో మెన్షన్ చేయడం జరిగింది. ప్రొఫెషనల్ తమ్నైల్స్ అనమాట. మీరు చూసినట్లయితే సాయి కృష్ణ అన్న తమ్నైల్స్ ఈ విధంగా ఉంటాయి కదా, ఇటువంటి తమ్నైల్స్ని ఏ విధంగా చేయాలనేది మెయిన్గా అందులో చెప్పాను. కాబట్టి మీ అందరికీ చాలా అంటే చాలా యూస్ అయితే అవుతాయి అనమాట. దీని ప్రైస్ వచ్చేసి నేను త్రీ హండ్రెడ్గా సెట్ చేశాను. ఎవరైనా ఇంట్రెస్టింగ్గా ఉంటే ఈ తమ్నైల్ కోర్స్ని అయితే తీసుకోవచ్చు. అది ఏ విధంగా తీసుకోవాలంటే నేను కింద నా వాట్సాప్ నెంబర్ని అయితే ఇవ్వడం జరిగింది. ఆ వాట్సాప్కి మీరు మెసేజ్ చేసినట్లయితే నేను ప్రాసెస్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా బాగుంటుంది కోర్స్, ఖచ్చితంగా తీసుకోండి. ఇంకొక మెయిన్ ఇందులో బెనిఫిట్ ఏంటంటే నేను చేసిన ప్రతి ఒక్క తమ్నైల్ యొక్క పిహెచ్డి ఫైల్ నేను ఆ కోర్స్లో ఇవ్వడం జరుగుతుందనమాట. ఆ పిహెచ్డి ఫైల్ ద్వారా మీరు ఆ ప్రాక్టీస్ కూడా చేసుకోవచ్చు. సో ఈ తమ్నైల్ కోర్స్ని తీసుకోవాలనుకున్న వాళ్ళు ఈ వాట్సాప్ నెంబర్కి అయితే నాకు వాట్సాప్లో మెసేజ్ అయితే చేయండి. నేను ఆ కోర్స్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది, ఏ విధంగా తీసుకోవాలని చెప్పేసి. ఓకే, లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. యూట్యూబ్ స్టూడియోని వెబ్ బ్రౌజర్లో ఏ విధంగా ఓపెన్ చేయాలంటే దానికి సింపుల్ ప్రాసెస్ అయితే ఉంటుంది. మీరు ఫస్ట్ ఏం చేస్తారంటే మీ క్రోమ్ని ఓపెన్ చేయండి. ఈ విధంగా మీ క్రోమ్ని ఓపెన్ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ studio dot YouTube dot com అనేసి టైప్ చేసి సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత ఈ విధంగా వచ్చిందనమాట. ఇక్కడ చూడండి, దానిపైన క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్గా యూట్యూబ్ స్టూడియోలోకి అయితే యాప్లోకి అయితే మీరు వెళ్తారనమాట. మనకు అది అవసరం లేదు కాబట్టి మీరు మళ్ళీ బ్యాక్ అయితే వచ్చేసేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత లాగిన్ అనే ఒక ఆప్షన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఈ విధంగా రీడైరెక్ట్ అయితే అవుతుందన్నమాట. ఈ విధంగా రీడైరెక్ట్ అయ్యి మీ యూట్యూబ్ ఛానల్లోకి అయితే ఇక్కడ లాగిన్ అవ్వడం అయితే జరుగుతుంది వెబ్ బ్రౌజర్లో. ఇక్కడ మీరు ఒకవేళ ఛానల్ మీరు మార్చుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఇక్కడ మీ ప్రొఫైల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. తర్వాత స్విచ్ అకౌంట్ పైన క్లిక్ చేసిన తర్వాత మీ ఛానల్స్ అన్నీ కూడా ఇక్కడ కనిపిస్తాయి. మీకు కావాల్సిన ఛానల్ని సెలెక్ట్ చేసుకోండి. అంతే. ఈ విధంగా మీకు మీరు మీ యూట్యూబ్ స్టూడియో వెబ్ బ్రౌజర్లోకి అయితే మీరు లాగిన్ అవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయడం వల్ల చాలామందికి యూజ్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
Anywhere you say, anywhere you say, anywhere.